సో హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. జస్ట్ ఇంక ఇప్పుడే లేచామన్నమాట. సో పిల్లల్ని కూడా లేపేసి వాళ్ళకైతే బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేయాలన్నమాట. వాళ్ళ స్కూల్కి పంపించినాకైతే సో మార్కెట్కి అయితే వెళ్ళాలి. ఈరోజు చేపలు అయితే తీసుకొద్దామని అనుకుంటున్నాను. పోయిన వారమే చేపలు కానీ వెళ్తే దొరకలేదనమాట. చెప్పా ఆల్రెడీ వీడియో అనేది పెట్టాను, చేపలు దొరకలేదని చెప్పేసి చికెన్ అయితే తెచ్చుకున్నాం అనమాట. సో ఇప్పుడైతే చేపలు అయితే అదైనా ట్యూషన్ స్కూల్కి పిల్లల్ని పంపించినాకైతే ఇంకా అటు నుంచి ఇంకా వచ్చేటప్పుడైతే చేపలు అయితే తీసుకుని వచ్చి ఇంకా ఈరోజు చేపల కర్రీ అయితే చేయబోతున్నాను. సో ముందుగా అయితే ఇంకా పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ అది రెడీ చేయాలన్నమాట. ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఇంకా గారెలు అయితే చేయబోతున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే గారెలు, ఇంకా మధ్యాహ్నం లంచ్కి అయితే చేపల కర్రీ అయితే చేయబోతున్నాను అనమాట. సో మీకు నచ్చిద్దే అనుకుంటున్నాను. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓకే, మరి ఇప్పుడైతే టిఫిన్ అయితే ప్రిపేర్ చేసుకుంటాను. ఎట్లా ఇస్తాను ఏంటనేది, ఏం చేస్తాను ఏంటనేది మీకు అయితే చూపిస్తాను అనమాట. ఇంకా వచ్చేసేయండి కిచెన్లోకి అయితే.
సో చూడండి, ఇంకా గారెలు అయితే వేస్తున్నాను. ఆల్రెడీ అయిపోయి వచ్చినాయి అనమాట. ఇంకా లాస్ట్ కొంచెం పిండి ఉంటే 3 గారెలు వేసాను. ఇంకా పక్కన పాలు కూడా కాసేసాను. ఇంకెక్కడైతే చూడండి, ఇంకా హాట్ బాక్స్లో తీసుకున్నట్టుగా ఇంకా హాట్ బాక్స్లో అయితే వేసుకున్నాను. అంటే పిల్లలు ముందే రెడీ అయిపోయాడు కాబట్టి ఇద్దరు చక్కగా అయితే వాళ్ళకి ప్లేట్లో వేసేసి ఇంకా సోఫాలో బయట కూర్చోబెట్టారనమాట. సో తింటున్నారు. వాళ్ళ డాడీ ఏమో చిన్నోడు మారం చేస్తుంటే వాడికైతే తినిపిస్తున్నాను. నేను ఎక్కడేమో చట్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాను ఆల్రెడీ. నేను కిచెన్లో పని చేసుకుంటే ఇంక మా చిన్నోడికైతే మా వారైతే పెడుతున్నాడు అనమాట. సో మారం చేస్తున్నాడు తిన్నాను. ఇంకెక్కడైతే ఇంకా లాస్ట్ 3 గారెలు అయితే వేసేసాను, కొంచెం పిండి ఉంటే. సో పొద్దున్నకి పెడదాం అనుకున్నాను, కాకపోతే పని చేయట్లేదు అనమాట, స్మెల్ కింద వచ్చేస్తుంది. సో ఎందుకనో ఏమో తెలియదు కానీ అందుకే కొంచెం అయితే పిండి అదే తెచ్చుకుని ఇంకా ఎట్లయితే గారెలు అయితే వేస్తున్నాను అనమాట. బయట టిఫిన్లు అయితే చాలా అంటే చాలా రేటుగా ఉన్నాయి. 3 గారెలు 30 రూపాయలు అట్లా ఉన్నాయన్నమాట బయట రేట్ అయితే. ఇంకా ఇంట్లో కొంచెం పిండి తెచ్చుకుంటే బోగులు గారెలు అయితే వస్తాయి. ఇంకెక్కడైతే
సరిగా కూర్చో, సరిగా కూర్చొని తిను, అయిపోయిందిలే, కొంచెమే ఉందిగా.
ఇంకెక్కడైతే బట్టలు కూడా తడిపే పని ఉందండి. ఇంకా టిఫిన్ అవి కంప్లీట్గా టిఫిన్ పని కంప్లీట్ అయిపోతే ఇంకా బట్టలు కూడా తడిపేద్దామని చూస్తున్నాను. సో చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా బట్టలు తడిపేసేసి ఇంకా పిల్లల్ని అయితే ఇంకా బ్యాగులు సర్దుకోవాలి, ఇంకా బ్యాగులు సర్దాలన్నమాట ఇంకా వాళ్ళు అయితే. సో ఇప్పుడైతే గారెలు అయితే తీసేస్తాను. ఇంకా మాడిపోయి వచ్చింది. ఇంకా సామానం కూడా సర్దుకోవాలన్నమాట. ఇంకా మార్నింగ్ మార్నింగ్ బిజీ బిజీ పనులు ఉంటాయి, ఎవరికైనా ఉండాల్సిందే కదా, ఎక్కడైనా ఉంటాయి. కాకపోతే కొంతమంది చేసుకుంటారు, కొంతమంది కొంచెం అవ్వదన్నమాట. సో డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటూ ఉంటారు. ఇక్కడైతే బ్యాగులు అయితే తీసుకుంటున్నాను నేనైతే సర్దుకోవడానికి. మా వాడైతే రోజుకో పెన్సిల్ అయితే పోగొడుతున్నాడండి. మొన్న జాయిన్ చేసిన కొత్తలో అయితే 4 రోజులు లైన్గా వరుస అయితే పోగొట్టేశాడు అనమాట. ఇంకా ఇప్పుడు కూడా వేశాను. ఇంకా 2 డేస్ నుంచి అయితే పెన్సిల్స్ ఏమీ వేయట్లేదు. ఓన్లీ స్లేట్ పెన్సిల్ ఒకటి అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా పోగొట్టేస్తున్నాడు అనేసి, ఎందుకంటే బుక్స్ కూడా తీసుకోలేదుగా, ఇంకా ఎందుకులే బుక్స్ తీసుకున్నాకైతే ఇంకా పెన్సిల్స్ ఇవన్నీ పెడదామనేసి ఇంకా ఆలోచించి 2 రోజులు అయితే పెట్టలేదు. సో మా చిన్నోడు బాటిల్ చూడండి. సో ఇక్కడైతే బాటిల్ అయితే బ్యాగ్లో పెట్టేశాడు. ఇంకా మా చిన్నోడైతే సో తీస్తున్నాను అనమాట. ఇంకా తీసేసి ఇంకా వాటర్ అయితే పారబోసేసి వేరే ఫ్రెష్గా ఉన్న వాటర్ అయితే పడతాను. ఇంకా ఇక్కడ బిస్కెట్లు కూడా సర్దుతున్నాను అనమాట.
కోసం అయితే ఇంకా బిస్కెట్స్ ఇంకా ఫ్రూట్స్ అనమాట. ఫ్రూట్స్ బిస్కెట్స్ అయితే పెడుతున్నాను. సో అయిపోయినాయి అనమాట. ఒక వారం మాత్రమే తీసుకొని వస్తున్నాము, ఎందుకంటే పాడైపోతాయి అనేసి తక్కువ తక్కువ అయితే తెచ్చామన్నమాట. సో ఇవి నాప్కిన్స్. సో గారెలు అయితే తిరగేసేద్దాం, మాడిపోయినాయి అనమాట. ఓ ఇంకోటి ఏమైనా చట్నీ తినలేదే, మంటుందా? ఇంకోటి అయినా చిన్నదే, చిన్నది అవుతుందా? 8 అయ్యింది. ఇంకోటి చిన్నది తిను. చిన్న గారేత నీకే బుడ్డి ఇదా వచ్చి ఇక్కడ నీ చిన్న గారు తెస్తాను, దా వచ్చారా. చిన్న గారు తెస్తా, కూర్చో. నీకు చిన్న గారు తినేసినాక పప్పులో చేస్తాను, సరేనా? కూర్చో, చిన్న గారు తెస్తాను. ఏ ఎక్కడికి రానా, ఇలారా.
బయట ఆడుకుంది.
ఇదిగో ఇదిగో చిన్నది వేసాను చూడు, చాలా చిన్నది వేసా. తినేసి చట్నీ నంచుకో, మంట ఏమి ఉండదు.
మొత్తం పెద్దదైపోయింది.
చిన్నదే వేసా నేను, పెద్దదేలా.
పెద్దది.
ఏ స్నాక్స్ ఏం పెట్టుకున్నా చూపించు, స్నాక్స్ ఏం పెట్టాను చూపించు ఇళ్ళకి.
నాది.
సరే సరే పెట్టే, గాలి వెళ్ళకూడదు. బిస్కెట్లన్నీ చల్లగా అయిపోతాయి, అది మెత్తబడిపోతాయి బిస్కెట్లు. పెట్టేసుకో, పెట్టేసుకో, నీ బ్యాగ్లో నువ్వు పెట్టేసుకో. సరే పెట్టేసుకో. పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించేసి ఇంకా బజార్ అయితే వచ్చేసాము. ఇంకా చేపల మార్కెట్కి అయితే వచ్చామన్నమాట. సో ఏమున్నాయో ఏంటో చూసి ఇంకా నాకు కావాల్సిన చేపలు దొరికితే లేదో చూద్దాము. సో ఇక్కడైతే చాలా రకాల చేపలు ఉన్నాయన్నమాట. ఇంకా అవి తీసుకుని ఏమొద్దనమాట. కొరమీన్లు, ఇంకా తెల్ల చేపలు, ఇంకా నాటు గురకలు ఇవన్నీ నాటు గురకలు చూస్తున్నాను నేను. మెయిన్ అయితే చూసుకుంటూ వెళ్తున్నాను. సో లైన్గా అయితే భలే కూర్చున్నారనమాట.
దెబ్బలు
అయితే ఉన్నాయి కానీ నాటు గురకలు వాటికి కొంచెం దెబ్బలుగా ఉన్నాయన్నమాట. అంటే అట్లాంటివి తినకూడదు. గురకలు మాత్రం బతుకున్నాయి, చక్కగా ఫ్రెష్గా ఉన్నాయి, తీసుకోవాలి, చాలా బాగుంటాయి అనమాట. ఇంకా అక్కడైతే బాగాలేదనేసి ఇంకా ఎదరికైతే వచ్చాను.
ఎంత?
పెద్ద గురకలు 250.
అమ్మో అంత రేటు తక్కువే కదంటీ.
అటు రేట్ అంతేరా. కేజీ 180 అమ్మ, కేజీన్నర గురకలు రయ్యి.
లేదు లేదు, ఎప్పుడు చేసినా గురకలు తీసుకెళ్తాం, తక్కువ రేటేగా.
ఏమిస్తావు అడుగు, అడుగు ఏమిస్తావు అడుగు. తక్కువ రేటా?
తల తక్కువ రేటేగా.
కేజీ 180 కంపెనీ వాళ్ళకి. అమ్మా ఏమిస్తావు అడుగు, బోని బేర నీది అడుగురా తల్లి అడుగు. అమ్మా కేజీన్నర గురకలు అయ్యి కేజీ 150 కడుతున్నాడు కంపెనీ వాడు.
లేదు 80కి ఇస్తారా?
అమ్మా మొత్తం నేను ఎంత అంతేలే అమ్మా రావురా తల్లి 80 రూపాయలకి.
80 కొన్నేగా ఉన్నాయి. ఇవ్వండి ఆంటీ,
250 రూపాయలు చెప్పి 150 రూపాయలకి వేసి గురకలు అయ్యి మరి 80 రూపాయలు అడుగుతున్నావు.
దెబ్బలు ఉన్నాయి అయితే.
ఏమా డబ్బులు ఉండయా? ఉంటాయి, అలాగే ఉంటాయి. అయ్యే ఇందులో బతకేసుకుని వచ్చే మూటల్లోకి ఎత్తే అలాగ ఉంటాయి.
ఇవ్వండి ఆంటీ, 80కి ఇవ్వండి. ఇవ్వండి ఆంటీ 80.
రావమ్మా, రాని బేరాలు ఎక్కడిమా. 150 ఇస్తావా? 150. ఆ అబ్బాయి కూతురని 100 రూపాయలు తగ్గట్టు ఇన్ని అయితే చాలా ఇంకా ఇవన్నాడు, వేయమన్నాడని వేసానమాట. 150 అడిగితే వేయలే, నాకు కొవ్వు కదా మరి అందుకు వేయను.
100 ఇస్తా, వేస్తారా? లేదు లేదు అంటే 100 ఇస్తాను వేయండి.
20 రూపాయలు నీకు అడిగింది.
100 ఇస్తాను వేయండి.
వదినా చెప్తావా అడుగు అండి. నాకు అయ్యే సైజులండి.
ఏమో కాబట్టి
బుజ్జి కాలేజీకి వేరే కొడతారు. ఏం చేస్తుంది?
సో బజార్ నుంచి అయితే ఇంకా చేపలు తెచ్చాము. ఇంక ఇవైతే శుభ్రంగా అయితే ఇంకా చేసి చక్కగా రాయికేసి పామేసి పులుసు మొత్తం ఊడేలాగా నీట్గా అయితే తోమేసినాకైతే ఇంకా 4-5 సార్లు అయితే శుభ్రం చేశాను. ఇంకా పసుపు వేసి అయితే ఇంకా ఎక్స్ట్రా 2 సార్లు అయితే కడిగాను. ఇంక ఇక్కడైతే ఇంకా చింతపండు రసం అయితే నానబెట్టుకున్నాను అనమాట. ఇంకా చింతపండు పులుసు అయితే రెడీ చేసుకున్నాను. ఇంక ఇది మన చేపల్లో వచ్చిన జన అనమాట. సో ఇప్పుడైతే ఇంకా ఉల్లిపాయ ముక్కలు అయితే ఇవన్నీ ఫ్రై అవుతున్నాయి. అల్లం పేస్టు, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు ఇంకా అవన్నీ చేసి ఫ్రై చేసుకుంటున్నాను. సో ఫ్రై అయిపోయి వచ్చినాయి అనమాట. సో సింపుల్గా అయితే ఈరోజు టైం అయితే లేదనమాట. సో ఫాస్ట్గా అయితే ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాను. చేపల కర్రీ అయితే కొంచెం ఫాస్ట్గా రెడీ చేసుకుంటున్నాను అనమాట. సో ఇదివరకులాగా అన్నీ కలిపెట్టుకునేదాన్ని అనమాట. ఇంక ఇంట్లో పని అయితే మ్యాక్సిమం అవ్వలేదండి. సో సామానం కూడా సర్దుకునే పని ఉంది, ఇంకా వంట కూడా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో లంచ్ తీసుకెళ్ళాలి ఇంకా పిల్లల కోసం అనేసి కొంచెం ఫాస్ట్గా అయితే రెడీ చేసుకుంటున్నాను. సో ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే కారం అయితే వేసేసుకుంటాను. సో ఇది తెలుసు కదా, కొత్త కారం అనమాట. సో కొంచెం మంట తగ్గుగానే వేసుకున్నాను, ఎందుకంటే పిల్లలు తినాలి కదా అనేసి కొంచెమే వేసుకున్నాను అనమాట. ఇంక ఇందులో చింతపండు పులుసు అయితే వేసేసుకుంటున్నాను. ఒక చేత్తో చేయడం వల్ల అయితే కుదరడం లేదు, అందుకనేసి కొంచెం రిస్క్గానే చేస్తున్నాను అనమాట. సో చింతపండు పులుసు అయితే పోసేసుకున్నాను అనమాట. ఇందులో అయితే చేపలు అయితే వేసుకుంటాను, నాటు గురకలు. సో చేపలు అయితే చక్కగా వేసేసాను అనమాట. సో కొంచెం ఉడకాలి, మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇంకా ఫాస్ట్గా అయితే ఉడికిచ్చేసుకుంటాను. సో చేపల కర్రీ అయితే మొత్తం ఐటమ్స్ అన్నీ వేసేసామన్నమాట. సో చేప ముక్కలు అయితే ఉడికితే సరిపోతుంది. సో ఓకే ఫ్రెండ్స్, ఉడికినాకైతే ఎట్లా వచ్చింది ఏంటి అనేది మీకైతే డెఫినెట్గా చూపిస్తాను.
సో ఒక అరగంట తర్వాత అయితే చూడండి చేపల కర్రీ ఇంకా ఈ విధంగా అయితే పర్ఫెక్ట్గా చక్కగా ఉడికిపోయింది. ఇంక ఇందులో కొత్తిమీర కూడా రెడీ చేసుకున్నాను. సో పక్కన అయితే కట్ చేసి ఇంకా దాని మీద పెట్టుకున్నాను అనమాట. ఇంకొక 5 నిమిషాలు అయితే ఇంకా మూత వేసి సో కొత్తిమీర కూడా వేసేస్తాను. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా అయితే చూడండి. కొత్తిమీర అయితే ఇంకా లాస్ట్కి కొత్తిమీర అయితే వేసేస్తున్నాను అనమాట.
సో చాలండి, ఒక 2 మినిట్స్ అయితే కొత్తిమీర కూడా మగ్గితే ఇంకా ఆ పులుసుకి ఇంకా కొత్తిమీరకి అయితే కరెక్ట్గా అయితే సరిపోద్ది అనమాట. సో కర్రీ చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఒక 5 నిమిషాల తర్వాత అయితే నచ్చితే లైక్ చేయండి. ఓకే బాయ్ మరి.